మెగా అభిమానుల మేకపోతు గాంభీర్యం. పుష్ప టూ సినిమా ఫ్లాప్ చేసేదానికి అభిమానులు పడుతున్న తపన ఇంత అంతా కాదు. విపరీతంగా బాలేదు బాలేదు అని ఈవెన్ సోషల్ మీడియా కూడా, కొన్ని టీవీలు కూడా అరచేతితో ఆ సూర్యరశ్మిని ఆపలేరు. సినిమా ఫ్లాప్ కాదు, బ్రహ్మాండంగా ఆడుతున్నది. ఒక్కసారి మీ ఆ మేకపోతు గాంభీర్యం తగ్గించి మీరు ఒకసారి సినిమా చూడండి, మీరే అంటారు మన రామ్ చరణ్కు సుకుమార్ డైరెక్షన్ చేస్తే ఎలా ఉంటుందని. అంత గొప్పగా ఆ సినిమా ఉంది. ఆ సినిమా చూసిన వారు మరోసారి మరోసారి చూడాలనేటువంటి తపనతో ఉన్నారు. ఆయన ఆ సినిమాలో ముఖ్య ఉద్దేశం ఫ్యామిలీ అంతా ఒకటిగా ఉండాలి, ఫ్యామిలీలో ఐకమత్యం ఉండాలని. అలాంటి సినిమాను మీ ఫ్యామిలీ మెంబర్ చేస్తే మీరు ఈ రకంగా ప్రచారం చేయడం సబబు కాదు. దాన్నే మేకపోతు గాంభీర్యం అంటారు. దయచేసి మీరు అందరూ కలిసి ఉండండి, కలిసే మీ రికార్డు ఇంకొంచెం ముందడుగు తీసుకెళ్ళండి. ఈరోజు మీ ఫ్యామిలీ ఈరోజు దాదాపు మొదటి స్థానంలో ఉంది. మీ ఆయన ముఖ్యంగా వాళ్ళ బ్యాక్ ఉండేది సాధారణ వ్యక్తి కాదండి, అల్లు అరవింద్. ఆయన చిన్న వ్యక్తి కాదు, ఎంతో గొప్ప సినిమాలు చూశాడు ఆయన. మగధీర చూశారు మీరు, ఎవరు తీయించారో మీకు తెలుసు. ఎన్ని చిరంజీవికి ఎన్ని సినిమాలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఉంది అది మీకు తెలుసు. నాకు సినిమాల అపార అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఆయన అనుకుంటే ఏదైనా చేస్తాడు. తన కొడుకు చేయరా? హండ్రెడ్ పర్సెంట్ లవ్ చూడండి అదే డైరెక్షన్లో. రేపు రాబోయే తండేలు చూడండి, అరవిందే నిర్మిస్తున్నారు. ఈ రకంగా అరవింద్ నిర్మిస్తున్నారంటే something will be there. Even ఆయన పార్ట్నర్షిప్గా ఉన్నా కూడా సంథింగ్ will be there. అలాంటి ఫ్యామిలీతో అలాంటి వారితో మీరు వేరే ఈ ఈ సినిమాను ఫ్లాప్ చేసే ప్రయత్నం చేయడం అంత అంత సబబు కాదు. అల్లు అరవింద్ చాలా గొప్ప ఆ మేధావి సినీ ఫీల్డ్లో. అలాంటి మేధావి మీ ఫ్యామిలీకి అవసరం. ఒకవేళ రాజకీయాల్లో ఆయన పొరపాటు పడి ఉండవచ్చు, కానీ సినీ ఫీల్డ్ ఆయన ఎప్పుడూ సక్సెస్ వ్యక్తినే.